ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ లోకంలో నీతిగా బ్రతికే వారికి, యథార్థంగా జీవించే వారికి, దేవుని కొరకు బ్రతికే వారికి ఖచ్చితంగా శ్రమలు, ఇబ్బందులు, కన్నీళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే లోకం పాపంలో కొనసాగుతుంది కనుక నీతిమంతులకు ఖచ్చితంగా శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. అయితే శ్రమలు ఎదురైనప్పుడు ఎందుకు ఈ నీతి, ఎందుకు ఈ పరిశుద్ధత? పాపంలో ఉన్నోళ్ళు, లోకంలో జీవించే వాళ్ళే సంతోషంగా ఉన్నారు కదా, మరి నీతిగా బ్రతికి మనకేంటి ఉపయోగం? కాబట్టి ఇక నీతిని వదిలేద్దాం, మనం కూడా ఈ లోకంలో కలిసి తిరుగుదాం అని వచ్చిన శ్రమను బట్టి, కన్నీళ్ళను బట్టి అలా నిర్ణయించుకొని చాలామంది లోకంలో కలిసిపోయారు. అయితే దేవుని వాక్యం ఒక మాట సెలవిచ్చింది. యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనంలో మీ దుఃఖము సంతోషమగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏడుస్తున్న పరిశుద్ధులు, ఇప్పుడు ఏడుస్తున్న నీతిమంతులు ఒకరోజు సంతోషంతో గంతులేసే ఆ సందర్భం ఉంది. ఎందుకంటే దేవుడు నీతిమంతుల కోసం దాచిపెట్టిన ఒక గడియ త్వరలో రానయ్యున్నది. అప్పుడు ఖచ్చితంగా మన దుఃఖం సంతోషంగా మారుద్ది. ఇప్పుడు ఒంటరిగా ఏడుస్తున్న మనం, ఇప్పుడు ఒంటరిగా కన్నీళ్లు పెడుతున్న మనం ఒకరోజు సంతోషంతో గంతులు వేస్తాం. అయితే ఆ సంతోషం ఎలా ఉంటుందో తెలుసా? ప్రపంచానికి తెలిసిపోద్ది. ఒంటరిగా ఏడిచిన నువ్వు సంతోషంతో నువ్వు గంతులేసే సమయంలో ప్రపంచానికి నీ సంతోషం తెలిసిపోద్ది. అంత గొప్ప సంతోషం దేవుడిస్తాడు. కాబట్టి దుఃఖంలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, నాకెందుకు కన్నీళ్ళు, నాకెందుకు కష్టం, నాకే ఎందుకు నీతిగా బతికినా ఇంత శోధన అని కుంగిపోవద్దు. నీ దుఃఖం సంతోషంగా మార్చే దేవుడు నీ పక్షాన ఉండగా ఈ దుఃఖం శాశ్వతంగా ఉండబోవట్లేదు. త్వరలో నీ దేవుడు ఆ దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని నీ జీవితంలో అనుగ్రహించి నిన్ను సంతోషంగా ఈ లోకానికి సాక్షిగా నిలిపి ఆయన కృపలో వాడుకునే గడియ త్వరలో రానయ్యున్నది. కాబట్టి ఎదురుచూడు. ఈ ఉదయకాల సమయంలో అందరం ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని, నా దుఃఖాన్ని సంతోషంగా మార్చయ్యా అని ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగలిగిన దేవా, నీకు వందనాలు. మా దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
అయ్యా, ఇదిగో ఈ లోకంలో తిరిగే వాళ్ళు, పాపంలో బతికే వాళ్ళు సంతోషంగా ఉన్నామని చాలా మార్లు కుంగిపోయాం. కానీ మా కొరకు నువ్వు దాచిపెట్టిన సంతోషం అది ఎంతో ఉన్నతమైంది కనుక తండ్రి, మా జీవితాలకి మరొకసారి సంతోషాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.